హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఏపీ రైతులకు డబ్బులు ధమాక అన్నదాత సుఖీబాబుకు సంబంధించి మొదటి విడత డబ్బులు అయితే పిఎం కిసాన్ పంతొమ్మిదవ విడత డబ్బులు రెండో కలిపి ఒకేసారి విడుదల చేయబోతున్నారండి సో మరి డబ్బులు ఎప్పుడు రైతులకు జమ కాబోతున్నాయి దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ రైతులకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా మీ ఇతర పథకాలకు సంబంధించిన ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఇక లేట్ చేయకుండా వివరాలు ఎక్కైతే వెళ్ళండి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డిసెంబర్ నెలలో రైతులకు రెండు పథకాలకు సంబంధించి డబ్బులు వేయబోతున్నారండి అన్నదాత సుఖీభవా అలాగే పిఎం కిసాన్కు సంబంధించి ఈ అన్నదాత సుఖీభావ పథకం ఏదైతే ఉందో కంపల్సరిగా అప్లై చేసుకోవాలి అలాగే కౌల రైతుల సీసీ కార్డులు అప్లై చేసుకోవాలి దీనికి ఆధార్ కార్డు రేషన్ కార్డు బ్యాంక్ అకౌంట్ పొలానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఇవ్వాల్సి ఉంటుంది అలాగే కౌల రైతులు ఏ రైతులు ఉన్నారో ఎవరి దగ్గర కౌలకు చేస్తున్నారో ఆ కౌల రైతుల పత్రాలు సచివాలయంలో అడిగినట్లయితే ఇవ్వడం జరుగుతుంది సో భూమి వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది ద దాన్ని బట్టి మీకు పెట్టుబడి సాయం మీకు మొదటి విడత డబ్బులు ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది సో ప్రస్తుతానికి ధాన్యం కొనుగోలు డబ్బులు అయితే అకౌంట్లో పడుతున్నాయండి ఈ అన్నదాత సుఖీభావ పథకం ఏదైతే ఉందో వచ్చే నెల డిసెంబర్లో వేయడం జరుగుతుంది సో అలాగే మనకు ఇంకొక పథకం చూసుకున్నట్లయితే కనుక పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు వేయబోతున్నారండి ఇప్పటి వరకు టోటల్గా పద్దెనిమిదవ విడత వేశారు ఇక పంతొమ్మిదో విడతకు సంబంధించి ఈకే ప్రాధాన్యత చేయడం జరుగుతుంది ఈకే ఖచ్చితంగా చేసుకోవాలి మొబైల్ ద్వారా మీరు చేసుకోవచ్చు మీకు మొబైల్ చే మొబైల్లో చేసుకోవడం రాదు అంటే సిసి సెంటర్ అంటే కామర్స్ సర్సింగ్ సెంటర్ అనమాట అక్కడికి వెళ్ళి మీరు కలన్ స్కాన్ చేసి ఈకేవైసీలు చేశారు చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల రైతుల అకౌంట్లో డబ్బులు పడలేదు సో ఖచ్చితంగా ఈకేవైసీల ప్రాసెస్ అనేది తప్పకుండా దానికి సంబంధించి మనకు డిసెంబర్ నెలలో అప్డేట్ కూడా స్టార్ట్ చేశారు మీకు ఈ వీడియో నచ్చితే వచ్చినా లైక్ చేయండి